Hi, welcome back to my channel. ఈరోజైతే టమాటా Rasam ఈజీగా అలాగే టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అలాగే ఇంట్లో వాళ్ళందరూ కూడా మీ రసంకి ఫేవరెట్ అయిపోతారు, అంత బాగుంటుంది ఈ టమాటా Rasam అయితే. ఎలా చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. టమాటా Rasam అనే కాదు, టమాటా చారు అని కూడా పిలుస్తారు. దీనికోసం ముందుగా నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని నానబెట్టుకోవాలి. ఒక అరగంట వరకు కానీ నానబెట్టుకున్నామంటే బాగా నానిపోద్ది. అలా నానిపోయిన తర్వాత ఆ చింతపండులో ఉండే గుజ్జు మొత్తం వాటర్లో కలిసిపోయేలాగా మొత్తం అంతా చేత్తో బాగా కలుపుకోవాలి. ఇలా చింతపండులో ఉన్న గుజ్జు మొత్తం వాటర్లో మొత్తం కలిసిపోయిన తర్వాత మనకి దీనికి సరిపడా టమాటాలు తీసుకోవాలి. నేనైతే నాలుగు టమాటాలు తీసుకుంటున్నాను. అంటే మనం చింతపండు ఎంత తీసుకున్నామో దాన్ని బట్టి టమాటాలు తీసుకోవాలి. అంటే చింతపండు కొంచెమే తీసుకున్నాం కాబట్టి నాలుగు టమాటాలు తీసుకుంటున్నాను. టమాటాలు ఎక్కువ వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ మళ్ళీ చింతపండు కానీ ఎక్కువైతే పుల్లగా అనిపిస్తాయి చారు, టేస్ట్ అంత అనిపించదు, నీళ్ళ నీళ్ళగా అనిపిస్తాయి. ఇలా టమాటాలను అయితే మాత్రం మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. టమాటాలన్నీ కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత టమాటాలని చేత్తోనే మెత్తగా చింతపండును కలిపినట్టు గుజ్జులాగా చేసి పెట్టుకోవచ్చు. లేదంటే అలా కాదనుకుంటే మిక్సీలో వేసుకొని ముక్కలు ఏమీ లేకుండా, తొక్కలు ఏమీ లేకుండా, పిల్లల తొక్కలు అవన్నీ తీసేస్తారనుకుంటే మొత్తం అంతా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా రుబ్బి పెట్టుకోవచ్చు. మన ఇష్టం ఎలాగన్నా చేసుకోవచ్చు. ఇంతకు ముందు అయితే చేత్తోనే బాగా కలిపేవాళ్ళు అమ్మ వాళ్ళు. కానీ ఇప్పుడు పిల్లలు టమాటా ముక్కలు అవి ఇవి తీస్తారని ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఒక స్పూన్ కల్లుప్పు వేసి మొత్తం అంతా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ ముందుగా చింతపండుని మనం మొత్తం అంతా వాటర్లో కలిపి పెట్టుకున్నాం కదా, అవి చింతపండు తొక్కలు ఏమీ రాకుండా మొత్తం అంతా కూడా వేరే గిన్నెలోకి తీసి పెట్టేసుకోవాలి. తర్వాత మనం రసంకి కావాల్సిన పౌడర్ అనేది తయారు చేసుకుందాం. Rasam పౌడర్ మాత్రం ఇలా తయారు చేశారంటే మాత్రం మీ వీధి చివరి వరకు మాత్రం మీరు Rasam చేస్తుంటే స్మెల్ వస్తుంది, అంత మంచి స్మెల్ వస్తుంది Rasam పౌడరు. Rasam పౌడర్ కోసం కడాయి పెట్టుకొని ఒక స్పూన్ ధనియాలు, ఒకటిన్నర స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ కందిపప్పు, హాఫ్ స్పూన్ బియ్యం వేసి మొత్తం అంతా కూడా ఫిఫ్టీ పర్సెంట్ వేగనివ్వాలి. ఇవి ఫిఫ్టీ పర్సెంట్ వేగిన తర్వాత ఒక పది మిరియాలు తీసుకొని మిరియాలు కూడా వేసి మొత్తం అంతా కూడా చక్కగా వేగనివ్వాలి. మొత్తం అంతా కూడా చక్కగా వేగిన తర్వాత దీంట్లో ఒక్కొక్క ఒక రెమ్మ కరివేపాకు వేసి అలాగే ఒక స్పూన్ కసూరి మేతి కూడా వేసి ఒక్క నిమిషం వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ ప్యాన్ ఉన్న వేడి వల్ల ఈ కరివేపాకు అయితే దాంట్లోనే వేగిపోతుంది. ఇక్కడ కసూరి మేతి అనేది మాత్రం ఆప్షనల్, మన ఇష్టము ఉంటేనే వేసుకోండి, లేకపోతే పర్వాలేదు. ఇది మొత్తం అంతా చల్లగా అయ్యే వరకు పక్కన పెట్టేయండి. ఈ లోపు అయితే మనం తిరగమాత పెట్టుకుందాము.
ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో టూ స్పూన్స్ ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర అవి రెండు ఫ్రై అయిన తర్వాత దాంట్లో రెండు చిన్నగా కట్ చేసుకున్న ఎండుమిరపకాయలు, అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసి మొత్తం అంతా వేగనివ్వాలి. అది వేగేలోపు ఒక తెల్లగడ్డని పాయలు మొత్తం తీసుకొని ఇలా మెత్తగా దంచుకొని ఈ తిరగమాతలో వేసుకోవాలి. తెల్లగడ్డలు ఇలా కచ్చా పచ్చాగా దంచి వేస్తేనే టేస్ట్ అనేది బాగుంటుంది, అలాగే మంచి స్మెల్ కూడా వస్తుంది. ఇలా వేసిన తర్వాత ఈ తెల్లగడ్డలు కూడా వేగిన తర్వాత ఒక్క నిమిషం వేగనివ్వండి చాలు. తెల్లగడ్డలు అనేవి ఉడికిపోతాయి ఈజీగానే. ఇలా చక్కగా మొత్తం అంతా వేగిపోయిన తర్వాత మనం ముందుగా మిక్సీ వేసి పెట్టుకున్న టమోటా గుజ్జు దీంట్లో వేసుకోవాలి. టమోటా గుజ్జు వేసుకునేటప్పుడు తిరగమాతలో గ్యాస్ అనేది సిమ్లో పెట్టి వేసుకోవాలి. ఇలా టమోటా గుజ్జు మొత్తం వేసేసుకున్న తర్వాత మనం ముందుగా పక్కన పెట్టుకున్న చింతపండు నీళ్ళు కూడా దీంట్లో పోసేసుకోవాలి. మొత్తం అంతా చింతపండు వాటర్, టమోటా గుజ్జు మొత్తం అంతా వేసేసి మొత్తం బాగా కలుపుకోవాలి. మొత్తం అంతా కూడా చక్కగా కలిపిన తర్వాత పులుపు ఎక్కువైందేమో చెక్ చేసుకోండి. పుల్లగా కానీ అనిపిస్తే కొంచెం వాటర్ వేసుకోవాలి. పులుపు అనేది కరెక్ట్గా ఉంటే పర్లేదు, ఎక్కువ అనిపిస్తే కొంచెం వాటర్ వేసుకోండి. తర్వాత ఒక పది మిరియాలు తీసుకొని కచ్చపచ్చగా దంచి వేసుకోవాలి. ఇది మొత్తం ఉడికేలోపు మనం ముందుగా వేయించి పెట్టుకున్నదంతా పౌడర్ చేసుకోవాలి. మిక్సీలో వేసి మెత్తగా పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఇలా మెత్తగా పౌడర్ చేసుకున్న తర్వాత మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి, లేదంటే స్మెల్ మొత్తం పోతుంది. ఇలా మూత పెట్టి పక్కన పెట్టుకొని ఈ tomato rasam ఉడికేటప్పుడు దీంట్లో హాఫ్ స్పూన్ పసుపు వేసి మొత్తం అంతా చక్కగా కలుపుకొని, సాల్ట్ కానీ సరిపోకపోతే ఒక స్పూన్ సాల్ట్ కానీ కల్లుప్పు కానీ వేసి మొత్తం అంతా ఇలా తెరులుతున్నప్పుడు ఈ Rasam పౌడర్ అనేది ఒక నాలుగు స్పూన్లు, మనం చేసుకున్న క్వాంటిటీని బట్టి ఒక నాలుగు స్పూన్లు వేసి మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలి. కలిపి టూ మినిట్స్ ఉడకనిస్తే సరిపోద్ది. ఇక్కడ Rasam పౌడర్ అనేది టూ టైమ్స్కి వచ్చింది మనం చేసుకున్నది. అలాగే ఎక్కువ కూడా చేసుకోవచ్చు, ఎక్కువ చేసుకొని కూడా స్టోర్ చేసుకోవచ్చు. బయట పెట్టుకున్నా కూడా ఈ Rasam పౌడర్ అనేది ఏం పాడవ్వదు, ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిన అవసరం కూడా ఏముండదు. Rasam పౌడర్ వేసిన తర్వాత టూ మినిట్స్ తెరలనివ్వాలి. టూ మినిట్స్ అయితే మొత్తం అంతా ఇలా తెరలిన తర్వాత దాంట్లో కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. ఇలా అయితే ఒకసారి Rasam పెట్టి చూడండి, ఇంట్లో వాళ్ళందరికీ ఫేవరెట్ అయిపోద్ది. మా ఇంట్లో మాత్రం ఈ Rasam అయితే అందరికీ ఫేవరెటేను. ఇలా పిల్లల్లో డైజెషన్ ప్రాబ్లం ఉన్నా సరే ఇలా Rasam చేసి పెట్టండి. వారంలో ఒకటి రెండు సార్లు ఇష్టంగా తింటారు.